స్వాగతం ప్రశ్నిస్తే రాష్ట్ర ప్రభుత్వం కేసులు పెడుతోంది దొడ్డి కొమరయ్య వర్ధంతి వేడుకల్లో పాల్గొన్న మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజా సమస్యలపై ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు మహేశ్వరం మండల కేంద్రంలో కురుమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలంగాణ తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రజా సమస్యలపై మాట్లాడితే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి కోబాల లక్ష్మి మీద రాష్ట ప్రభుత్వం కేసులు పెట్టడం విడ్డూరంగా ఉందన్నారు పెత్తందారి పాలనపై దొడ్డి కొమరయ్య కూడా ప్రశ్నించాడన్నారు మాజీ సీఎం కేసీఆర్ ప్రతి కుల సంఘాలను ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెందేలా కృషి చేశారన్నారు కేసీఆర్ కుల సంఘాల కోసం కోకాపేటలో కోట్లు విలువ చేసే భూములను కుల సంఘాలకు కేటాయించారన్నారు మహేశ్వరం మండల కేంద్రంలో దొడ్డి కొమరయ్య విగ్రహం ఏర్పాటు చేసిన కురుమా సంఘం నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు ఈ క్రమంలో కురుమా సంఘం నాయకులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు దొడ్డి కొమ్మరన్న విగ్రహం పెట్టుకోవడం సంతోషం ఈ కార్యక్రమానికి ముందుండి నడిపించిన వాళ్ళ అధ్యక్షుడు విదింటి యాదవ్ గారితో పాటు కమిటీ మెంబర్స్ అందరికీ విగ్రహాన్ని దాత మొత్తం ఖర్చు పెట్టి ఈరోజు విగ్రహాన్ని ఏర్పాటు చేసిన మా క్రిష్టాయ్ పోల్కంపల్లె పోల్కం క్రిష్టాయ్ గారికి స్టాయ్య గారికి పోల్కం కిష్టాయ్య గారికి వాళ్ళ ఫ్యామిలీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎందుకంటే తన సొంత డబ్బులతో ఓ రెండు లక్షలు ఖర్చు పెట్టి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించి భావితరాలకు ఆదర్శంగా నిలిచిన కిష్టాయ్య కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను చాలా సంతోషం ఈరోజు మా సోదరులందరూ కూడా కుటుంబ సోదరులందరూ కూడా ఎవరో కుటుంబ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని వర్గాలకు సంబంధించిన పెద్దలందరినీ కూడా పూర్వకాలంలో సమాజం కోసమో లేకపోతే కుటుంబం కోసమో భుక్తి కోసమో భూమి కోసమో పోరాటాలు చేసి అసూలు పాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళందరినీ అలాంటి అమరులందరినీ కూడా ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక్కొక్క వర్గానికి సంబంధించిన ఒక్కొక్క కులానికి సంబంధించిన ఆ రోజు ప్రజల కోసం ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళందరినీ గుర్తించి ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో గౌరవించుకోవడం జరుగుతూ ఉంది అట్లే దొడ్డి కొమ్మరన్న ఉత్సవాలని కూడా అధికారికంగా నిర్వహించమని కేసీఆర్ గారు ఆదేశంతో అధికారికంగా నిర్వహించడం అదే కాక కమ్యూనిటీకి సంబంధించి కులానికి సంబంధించి ప్రతి కులానికి హైదరాబాద్ సిటీలో వాళ్ళకొక వేదిక ఉండాలి ఒక కమ్యూనిటీ హాల్ ఉండాలి ఎవరైనా హైదరాబాద్ వస్తే మా పెద్దలు ఇక్కడ ఉంటారు మేము కలవచ్చు అనే ఆలోచనతో ఒక వేదిక ఏర్పాటు చేయాలని ప్రతి కులానికి కూడా లాంటి ఇట్లాంటి ఐదు ఐదు ఎకరాల స్థలాన్ని ఇస్తూ రెండు ఎకరాల స్థలాన్ని ఇస్తూ పది కోట్లు ఐదు కోట్లు ఆ కమ్యూనిటీ హాల్కి ఇస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఒక షెల్టర్ ఉండాలి హైదరాబాద్ వస్తే మా కుల పెద్దలు ఈడ కలుస్తారు అనే ఆలోచన ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు కోకాపేట్ లాంటి ఏరియాలలో పెద్ద బిల్డింగ్ కట్టించున్నారు గౌరవ ముఖ్యమంత్రిగా సంక్షేమ సంఘం బిల్డింగ్ లాగా వారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే కేసీఆర్ గారు ఏ పని చేసిన ఒక విజంతో చేశారు భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటట్టు చేశారు భవిష్యత్ తరాలు గుర్తు పెట్టుకునేటట్టు చేశారు దాంట్లో భాగంగానే ఈ కుల సంఘాలకు అందరికీ కూడా అన్ని కమ్యూనిటీకి సంబంధించిన స్థలాలు అలాట్ చేయడం అనేది కమ్యూనిటీ హాల్స్ కట్టడం అనేది చాలా గొప్ప విషయం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు అట్లాగే మా సోదరులకు అందరికీ కూడా ఈ మహేశ్వరండ్లు ఏర్పాటు చేసినందుకు ఈ ప్రాంతం శాసనసభ్యురాలుగా వారందరికీ అభినందిస్తూ తప్పకుండా ప్రభుత్వం నుండి రావాల్సిన ప్రతి ఒక్కటి కూడా హక్కుగా మీకు వచ్చి గురి చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాను ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రశ్నిస్తే తప్పనే లెవెల్లో ఈరోజు కేసులు పెడతా ఉన్నారు ఈరోజు ఇద్దరు ఇద్దరు శాసనసభ్యుల మీద కోవ లక్ష్మి గారు కానీ కౌశిక్ రెడ్డి గారి మీద కేసులు ఏదైతే పెట్టినారో ప్రజా సమస్యల మీద గలమెత్తి ప్రభుత్వాన్ని నిలదీయడం అనేది ఈనాడు కదా ఆ రోజు దొడ్డి కొమరన్న నుండి వచ్చిన్నది ఆ రోజు కొమరన్న కూడా అలాగే ప్రశ్నించున్నాడు ఆ రోజున పాలకులని ప్రజల పక్షాన ప్రశ్నించున్నారు ఈరోజు కూడా శాసనసభ్యులుగా ప్రతిపక్ష శాసనసభ్యులుగా ప్రభుత్వాన్ని ప్రజల పక్షాన నిలదీస్తూ ఉంటాం దాన్ని తప్పుగా భావించి ప్రభుత్వం ఏదైతే కేసులు పెడతా ఉన్నారో ఇంతకన్నా దౌర్భాగ్యం లేదు ఇదేనా ప్రజాపాలనని ముఖ్యమంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తూ ప్రజల సమస్యల పట్ల స్పందించడం కానీ ప్రజల సమస్యల పట్ల పోరాటం చేసే రైట్ ప్రతి శాసనసభ్యుడికి ఉంటుంది దానిలో ప్రతిపక్షంలో ఉన్న మాకు ఇంకా ఎక్కువగా ఉంటుంది దాన్ని సద్విమర్శగా తీసుకొని ప్రజలకు మేలు చేసే ప్రయత్నమే చేయాలి కానీ కేసులు పెట్టి భయపెట్టిస్తామని నానుడి పక్కన పెట్టి ఇప్పటికైనా ఇద్దరు శాసనసభల మీద పెట్టిన కేసును విత్డ్రా చేసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతాం